జీవితంలో అన్నింటిలో విజయం సాధించే రాశుల గురించి తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారికి సహజంగా శక్తివంతమైన లక్షణాలు అయితే ఉంటాయి. ఈ లక్షణాల వలన వారు వివిధ రంగాల్లో అంటే విద్య కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, రాజకీయం కానీ, కళలు కానీ మొదలైన వాటిల్లో ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అన్నింటిలోనూ విజయం సాధించే రాసులు వాటి గురించి మనం తెలుసుకుందాము. మొదటిగా సింహరాశి. సహజ నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యసాహసాలు, ఆత్మవిశ్వాసం కలిగిన వారు సింహరాశి వారు. వీరికి అహంకారం ఎక్కువగా ఉంటుందనుకుంటారు, కానీ నిజానికి వారు సహజమైన నాయకులు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. ప్రజలను ప్రభావితం చేసే శక్తి కలిగి ఉంటారు వీళ్ళు. రెండోది మకర రాశి. మనకి క్రమశిక్షణ, కఠిన శ్రమ, గొప్ప కష్టసాధ్యులు వీళ్ళు. ఏ విషయంలోనైనా సరే పూర్తిగా నిమగ్నమై పనిచేస్తారు. చిన్న వయసులోనే తమ లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని సాధించే శక్తి కలిగి ఉంటారు. స్థిరంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వాటి ఫలితాలు ఎక్కువగా ఎక్కువ కాలం మనకు నిలుస్తాయి, కనపడతాయి. రాజకీయ, వ్యాపార రంగాల్లో అగ్రస్థానంలో అయితే వీళ్ళే ఉంటారు. మూడోది వృశ్చిక రాశి. పట్టుదల, వ్యూహాత్మక ప్లాన్స్ అంటారు కదా, అవి ఎప్పుడూ వేస్తూ ఉంటారు. వీరు ఎప్పుడు సులభంగా ఓడిపోరు, చివరి వరకు పోరాడుతూనే ఉంటారు. వ్యూహ రచనలో నిపుణులు. వ్యాపారం మరియు రాజకీయ రంగాల్లో ముందుంటారు. శత్రువులను కూడా ఆకర్షించే శక్తి వీరికి ఉంటుంది. నాలుగు మేషరాశి. సాహసం, తొందరపాటు నిర్ణయాలు, సాహసికులు, కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకునేవారు. వీరు ఎప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటారు. సాహసాలకైతే భయపడరు. వ్యాపారం, కొత్త వ్యాపార ఆలోచనలో ఎప్పుడు ముందుంటారు. కొంతమంది వీరిని తొందరగా నిర్ణయాలు తీసుకునేవారని అనుకుంటారు, కానీ వీరి ఆత్మవిశ్వాసం వారిని విజయవంతులను చేస్తుందన్నమాట. ఐదు ధనుసు రాశి. వీళ్ళు అదృష్టవంతులు మరియు భిన్నమైన ఆలోచనలు కలిగిన వారు, పట్టుదల కలిగిన వారు, క్రమశిక్షణతో లక్ష్యాన్ని సాధించేవారు. వీరు గొప్ప ఆలోచన శక్తి కలిగిన వారు. ఫిలాసఫీ, విజ్ఞానం, ప్రయాణాల ద్వారా నేర్చుకునే అభిరుచి కలిగి ఉంటారు. వీరి దారిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అదృష్టం వీరి ముందు నుంచి నడిపిస్తుందని చెప్తారు. మీడియా, సాహిత్యం, విద్యారంగాల్లో చాలామంది కూడా ధనుసు రాశి వారు అగ్రస్థానంలో ఉంటారు. ఆరు కన్యారాశి. విశ్లేషణ, మేధస్సు, ప్రణాళికాబద్ధంగా పనిచేసేవారు, తెలివైన నిర్ణయాలు తీసుకునేవారు అన్నమాట. వీళ్ళు చిన్న చిన్న విషయాలనైనా జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయాలు అయితే తీసుకుంటారు.
ఉద్యోగ వ్యాపార రంగాల్లో విపరీతమైన డిమాండ్ ఉన్నవారు వీళ్ళే. డాక్టర్లు, పరిశోధకులు, ఆర్థిక నిపుణులు వీరు వీళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు ఈ రాశి వాళ్ళు. అదృష్టం, కష్టపడే నైపుణ్యం ముఖ్యమే, ఇది గుర్తుపెట్టుకోవాలి మనకి. రాశి మాత్రమే విజయం సాధించడానికి కారణం కాదండి. వ్యక్తిగత కృషి, ఆలోచన విధానం మరియు గ్రహదశలు అన్నీ కలిసి పనిచేస్తేనే విజయం సాధించగలుగుతాం. కాబట్టి ఈ రాశి అయినా సరే కృషి చేస్తే తప్ప గొప్ప వాళ్ళైతే కాలేరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. వ్యక్తిగత కృషి, ఆలోచన విధానం మరియు గ్రహదశలు కలిసి పనిచేసేసరికి విజయం సాధిస్తాము. కాబట్టి ఏ రాశి అయినా సరే కృషి చేస్తే తప్ప విజయాలు సాధించలేము ఏ మనిషి అయినా సరే అని గుర్తుపెట్టుకోండి.